హాయ్, హలో, నమస్తే. నేను మిమ్మల్ని. ఈరోజు మనం తెలుసుకుందాము కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మన అందరికీ తెలిసిన యాక్షన్ హీరో జాకీ చాన్ గారి గురించి. ఆయనలో మనం కామెడీ, యాక్షన్, స్టంట్స్, ఇతని సినిమాలు చూస్తే ఊపే వేరుగా ఉంటుంది కదా. కానీ ఆయన జీవితంలో కొన్ని విషయాలు నిజంగా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయి. ఈ వీడియోలో ఆయన గురించి మీరు ఎప్పుడూ వినని కొన్ని ఆసక్తికరమైన నిజాల గురించి తెలుసుకుందాము. జాకీ చాన్ గారి కొడుకు పేరు జేసీ చాన్. అతను డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత జాకీ చాన్ గారు ఈ విషయం గురించి చాలా కఠినంగా స్పందించారు. జాకీ తన సంపదను కొడుకుకి ఇవ్వట్లేదు అని బహిరంగంగా ప్రకటించారు. తన సంపదను చారిటీకి ఇవ్వాలనుకుంటున్నారు. అది సుమారుగా 350 మిలియన్ డాలర్లకు పైగా ఉంటుంది. జాకీ చాన్ గారి పూర్తి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కింద ఉన్న ప్లే బటన్ని క్లిక్ చేయండి. ఈ మీ మనీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు కూడా తెలియజేయండి. Thank you for watching.